Welcome to iDream. నేను మీ అనుష కుమార్. జనరల్గా చాలా మందిలో సీజర్ సమస్య చూస్తూ ఉంటాం, అదేవిధంగా మూర్ఛ కూడా చూస్తుంటాం. బట్ ఈ రెండింటికి గల తేడా ఏంటి? అసలు మూర్ఛ వస్తే రోగిని ఎలా ట్రీట్ చేయాలి, ఫస్ట్ ఎయిడ్ ఏ విధంగా చేయాలి, treatment ఎలా ఉంటుంది? సో దాని గురించి మాట్లాడడానికి మనతో పాటు ఉన్నారు న్యూరో ఫిజిషియన్ డాక్టర్ రంజిత్ గారు, మాదాపూర్ మెడికవర్ హాస్పిటల్ నుండి. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
హలో అండి.
జనరల్గా మనం వింటూ ఉంటాం సీజర్స్ అని, మూర్ఛ అని. అసలు ఈ రెండు ఒకటేనా, లేకపోతే వీటికి ఏమైనా తేడాలు ఉంటాయా? ఇది కొంచెం జనరల్గా జనాల్లో ఉండే మిస్కన్సెప్షన్స్ ఉంటాయి, కొంచెం క్లారిటీ ఇస్తారా సార్?
సీజర్స్ అన్న మూర్ఛ అన్న ఒకటే అండి. సో బేసికల్లీ ఏంటి అనంటే ఈ సీజర్స్ are మన కామన్గా వాడేది ఫిట్స్ అని చెప్పేసి వాడుతుంటాం, ఆర్ తెలుగులో మూర్ఛ అని చెప్పేసి అంటుంటాం. సో మూర్ఛ అంటే సడన్గా తల లోపల ఎలక్ట్రికల్ యాక్టివిటీ డిస్టర్బెన్స్ వల్ల, అంటే మనకు మనిషిలో తల లోపల అందరికీ ఒక కాన్స్టెంట్గా ఒక బేస్ లైన్ ఎలక్ట్రికల్ యాక్టివిటీ నడుస్తూ ఉంటుంది. మనం ఏ పని చేసినా, మాట్లాడినా, మన చేతుల్లో మూమెంట్స్ వచ్చినా సరే ఆ ఎలక్ట్రికల్ యాక్టివిటీయే కారణం. దానిలో సడన్గా కనుక డిస్టర్బెన్స్ వస్తే ఈ మూర్ఛ కానివ్వండి, ఫిట్స్ కానివ్వండి వస్తాయి. సో ఇది రెండు రకాలుగా ఉంటుందండి. ఒకటి పార్షియల్ సీజర్స్ అని, ఇంకొకటి జనరలైజ్డ్ సీజర్స్ అని. జనరలైజ్డ్ సీజర్స్ అంటే మనము కొన్ని కొన్నిసార్లు చూస్తుంటామండి, రోడ్ మీద సడన్గా ఎవరైనా పడిపోయి కాళ్ళు చేతులు కొట్టుకుని నాలుక కరుచుకుని ఇలా జరుగుతూ ఉంటుంది. సో దాన్ని జనరలైజ్డ్ సీజర్స్ అంటాం. అంటే కాళ్ళు చేతులు ఒకటేసారి ఎఫెక్ట్ అయ్యి కింద పడిపోయి బాగా వైలెంట్గా వచ్చేటటువంటి సీజర్స్. అదే పార్షియల్ సీజర్స్ అని అంటే ఒకటే చేతికి రావటం కానివ్వండి, ఒక కాలుకు రావటం కానివ్వండి, ఆర్ కొన్ని కన్ఫ్యూజ్డ్ జెస్చర్స్ చేయటము జరిగి ఒక 10 seconds to 40 seconds తర్వాత మళ్ళీ నార్మలైజ్ అయిపోతుంటారు. సో వీటిని పార్షియల్ సీజర్స్ అంటుంటామండి. సో సీజర్స్ కనుక మళ్ళీ రిపీటెడ్గా వస్తూ ఉంటే దాన్ని epilepsy అంటామండి.
Okay
epilepsy అంటే మల్టిపుల్ టైమ్స్ కనుక సీజర్స్, అన్ప్రవోక్డ్ సీజర్స్ రిపీటెడ్గా వస్తుంటే కనుక వాళ్ళకి లాంగ్ టర్మ్లో treatment అవసరం పడుతుంది.
okay
so వాళ్ళని epilepsy అని చెప్పేసి లేబుల్ చేసి లాంగ్ టర్మ్లో treatment ఇవ్వాల్సిన అవసరం ఉంటుందండి. అట్లీస్ట్ 3 to 5 years పాటు, కొంతమందికి మాత్రం లైఫ్ లాంగ్ treatment ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది.
ఓకే డాక్టర్, మెయిన్గా మనం నార్మల్ జనాల్లో తెలిసింది, అది సినిమాల ద్వారా కావచ్చు, నాలెడ్జ్ ఎందుకు వచ్చిందో తెలియదు, కానీ ఒక వ్యక్తికి ఫస్ట్ మూర్ఛ రాగానే వాళ్ళ చేతిలో తాళాలు గుత్తి పెట్టడమో లేకపోతే ఇనుప వస్తువులు ఏదైనా పెట్టడమో ఇలాంటివి చేస్తుంటారు. నిజంగా మన మధ్యలో ఎవరికన్నా అలా జరిగితే ఫస్ట్ ఏం చేయాలి ఆ పేషెంట్కి మనం?
బేసికల్లీ ఎవరికన్నా సీజర్ వచ్చిందంటే అండి, మనకి యూజువల్గా అందరూ చేసేదండి తాళాలు గుర్తు పెట్టడము, ఏదైనా రాడ్ పెట్టడము, లేకపోతే నోట్లో ఏదైనా గుడ్డ కుక్కేయటం ఇమీడియట్గా. సో ఇలాంటివి చేస్తుంటారు. బట్ యూజువల్లీ ఇలాంటివి చేయకూడదండి. అంటే మనం హెల్ప్ చేయటం కంటే కూడా హాని చేస్తున్నట్టు ఇలాంటివి చేస్తే. సో మనం చేయాల్సింది ఏంటంటే వాళ్ళు ఎక్కడైనా సరే సడన్గా పడిపోతే వాళ్ళని కొంచెం సేఫ్ ప్లేస్కి తీసుకెళ్ళటము. ఫర్ ఎగ్జాంపుల్ ఏదన్నా ఆ హార్డ్ ఆబ్జెక్ట్ పక్కన పడిపోయారు అనుకోండి, వాళ్ళకి ఆ సీజర్ వచ్చే క్రమంలో వాళ్ళ తల కానివ్వండి, చేతి కానివ్వండి, వాటికి కొట్టుకుంటే వాళ్ళు ఇంజూర్ చేసుకోగలరు. సో వాళ్ళని కొంచెం సేఫ్ ఏరియాకి తీసుకువెళ్ళటము, వాళ్ళని ఒకవైపు తిప్పటం అండి. అంటే సుపైన్ పొజిషన్లో ఉంటే కనుక ఆ నాలిక కరుచుకోవటము, దాని నుంచి వచ్చే సెక్రీషన్స్ అవన్నీ ఊపిరితిత్తుల్లోకి వెళ్ళిపోయే అవకాశం ఉంటాయి. సో ఒక పక్కకి తిప్పి పెట్టారు అంటే, ఫర్ ఎగ్జాంపుల్ లెఫ్ట్ సైడ్కి అలా తిప్పి పెట్టారు అని అంటే అవన్నీ ఆ ఊపిరితిత్తుల్లోకి వెళ్లకుండా కొంచెం ఎయిర్వే అనేది సేఫ్గా ఉంటుంది. ఇంకోటి ఏంటి అంటే చుట్టుపక్కల చాలామంది గుమిగూడిపోయి సఫకేట్ చేయకుండా కొంచెం ఎయిర్ అందేటట్టు తక్కువ మంది చుట్టుపక్కల ఉంటే కనుక బెటర్ అండి. So these are safe things to do when patient is having a seizure.
Sir, ఇప్పుడు మీరు చెప్పినట్టుగానే అలా ఒక వ్యక్తికి మూర్ఛ వచ్చి పడిపోయినప్పుడు మెయిన్గా వాళ్ళకి ఇంజూర్స్ అవుతూ ఉంటాయి. పళ్ళతో నాలుకని కొరికేసుకోవడం ఇలాంటివి జరిగినప్పుడు దాన్ని సేవ్ చేయడం కోసమే కొంతమంది ఏం చేస్తారంటే హార్డ్ ఆబ్జెక్ట్లని వాళ్ళ నోట్లో పెడుతూ ఉంటారు. అది ఎంతవరకు సేఫ్? లేదు అది కాకుండా ఇంకేమన్నా ఆప్షనల్ ఉందా వాళ్ళ సేవ్ చేయడానికి?
సో సీజర్ వస్తున్నప్పుడు అండి చాలా వైలెంట్ కాంట్రాక్షన్స్ జరుగుతాయండి. చాలా వైలెంట్ మజిల్ కాంట్రాక్షన్ జరుగుతుంటుంది. ఎంత వైలెంట్గా ఎంత ఫోర్స్ఫుల్ కాంట్రాక్షన్ ఉంటుంది అని అంటే దానికి మనం బలవంతంగా నోరు తెరవడానికి ట్రై చేయటము, ఆ నాలుక ఒక కరుచుకోకుండా ట్రై చేసే ప్రక్రియలో మనం ఇంకా హార్మ్ చేస్తుంటాము. So best thing to do is seizure దానికి అదే సబ్సైడ్ అయిపోవాలి. లేదు అని అంటే మనము సీజర్కి కొంతమంది ఎపిలెప్టిక్స్ ఉంటారు, వాళ్ళ దగ్గర మిడాజోలం అని చెప్పేసి కొన్ని స్ప్రేస్ ఉంటాయి. అవి ముక్కులో స్ప్రే చేస్తే కొంచెం ఇమీడియట్గా సీజర్ తగ్గుతుంది అనమాట. సో అలాంటివి ఏమన్నా చేయటము, మనము నోట్లో ఏమన్నా పెట్టడానికి ట్రై చేయటము, లేకపోతే మనము జాని బలవంతంగా ఓపెన్ చేయడానికి ట్రై చేయటము చేసాము అని అంటే that will be more harmful to him rather than helping him. So చేయాల్సింది మనము సీజర్ తక్కువ అవటానికి ఏదైనా మెడికేషన్ ఇమీడియట్గా ఇవ్వగలిగితే ఇవ్వటము, అండ్ లెఫ్ట్ సైడ్కి పడుకోబెట్టడము, కొంచెం గాలి ఆడేటట్టు చూడటము, అంతే అండి.
ఓకే డాక్టర్, అయితే ఈ మూర్ఛ రావడానికి ప్రధానంగా కారణాలు ఏంటి? జెనెటిక్ వల్ల కూడా ఇది వస్తుందా?
యా, జెనెటిక్గా కూడా కొన్ని కండిషన్స్ ఉంటాయండి which can cause seizures. So చాలామందికి నాన్ జెనెటికల్ రీజన్స్ ఉంటాయండి. అంటే సీజర్స్ జెనెటిక్గాను రావచ్చు, బ్రెయిన్ ఫార్మేషన్ యొక్క ప్రాబ్లమ్స్ ఉంటే కనుక చిన్న వయసు నుంచి సీజర్స్ రావచ్చు. ఇవే కాకుండా కొంతమందికి బాడీలో సోడియం లెవెల్స్ తగ్గిపోయినప్పుడు, బాగా ఎక్స్ట్రీమ్గా లో అయినప్పుడు, ఆర్ బాడీలో గ్లూకోజ్ లెవెల్స్ బాగా తగ్గిపోయినప్పుడు కూడా సీజర్స్ రావచ్చు అండి.
జనరల్గా ఇప్పుడు జెనెటిక్లో కూడా వచ్చే ఛాన్స్ ఉంది అన్నారు. మరి ఆల్రెడీ వాళ్ళలో కనుక ఫ్యామిలీలో కనుక హిస్టరీ ఉంటే దాన్ని ముందుగా ప్రివెంట్ చేసుకోవడానికి, ముందుగా లక్షణాలను బట్టి తెలుసుకొని ప్రివెంట్ చేసుకోవడానికి ఏమైనా ఛాన్స్ ఉందా? ఉంటే ఎలా?
సో సీజర్స్ జెనెటికల్గా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయండి, but 5 to 10% of the టైమ్సే వస్తుంది. ప్రివెంట్ చేయడానికంటూ మనం ఏమీ చేయలేమండి. బట్ epilepsy కనుక ఐడెంటిఫై అయితే కనుక మెడికేషన్ ప్రాపర్గా తీసుకోవటము అనేది మన చేతుల్లో ఉన్నది. సో epilepsy అంటే 2-3 సార్లు సీజర్స్ రావటాన్ని epilepsy అంటాం, అంటే రిపీటెడ్గా సీజర్స్ రావటాన్ని epilepsy అంటాం. కొంతమందికి ఏంటంటే అండి ఒకటేసారి సీజర్ వస్తుంది, వాళ్ళకి కొన్నిసార్లు మెడికేషన్ అవసరం కూడా ఉండకపోవచ్చు.
బట్ అదే కనుక రిపీటెడ్గా వస్తుంది, అది ఏ కారణం వల్లన్నా కానివ్వండి, జెనెటిక్ వల్ల కానివ్వండి, లేకపోతే ప్రీవియస్గా జరిగిన బ్రెయిన్ ఇంజురీస్ వల్ల కానివ్వండి, ఏదైనా కానివ్వండి, రిపీటెడ్గా వస్తుంది అని అంటే మాత్రం at least 3 to 5 years duration medication వాడుకోవాలి. కొంతమందికి బ్రెయిన్ ఇంజురీ వల్ల ఎప్పటికీ లైఫ్ లాంగ్ సీజర్స్ వచ్చే అవకాశం ఉంటాయి. వాళ్ళు మాత్రం కంప్లీట్గా లైఫ్ లాంగ్ మెడికేషన్ వాడాల్సిన అవసరం పడవచ్చండి.
ఇప్పుడు డాక్టర్, మూర్ఛ ఉన్న వాళ్ళలో కొంతమంది ఫ్యామిలీ మెంబర్స్ ఏంటంటే వాళ్ళని అంటిపెట్టుకునే ఉంటారు. నిజంగా ఖచ్చితంగా అంత జాగ్రత్తగా ఉండాల్సిందేనా అంటే వాళ్ళలో ఒక భయం కూడా క్రియేట్ అవుతుంది. ఏ క్షణం ఏమవుతుందో అన్న ఫీల్ ఒత్తిడికి కూడా ఆ పేషెంట్ లోన్ అవుతూ ఉంటాడు. సో అలాంటి వాళ్ళకి ఏం చెప్తారు అసలు? డాక్టర్ సజెస్ట్ ఏం చేస్తారు?
సో సీజర్స్ ఉన్న వాళ్ళకి ఈ భయం చాలామంది ఫ్యామిలీ మెంబర్స్లో ఉంటుందండి. బేసికల్లీ ఎందుకు అని అంటే, సో సే వాష్రూమ్కి వెళ్తారు, అక్కడ తలుపు వేసుకుంటారు, వాష్రూమ్లో సీజర్ వస్తుంది, తీయటానికి ఎవరు ఉండరు, వాళ్ళు మళ్ళీ కాన్షియస్గా గెయిన్ అయ్యేంత వరకు బయటకు రాలేరు.
లేదు ఈ లోపు ఏమవుతుందో అన్న భయం కూడా ఉంటుంది.
ఈ లోపల ఏ రూపమైన భయం ఉంటుంది. అండ్ డ్రైవ్ చేయాలా వద్దా అనే భయం ఉంటుంది.
Yes, of course.
And swimming చేయొచ్చా లేదా, ఎత్తుల్లోకి వెళ్ళొచ్చా లేదా, ఇలాంటి భయాలు ఉంటాయండి. సో సీజర్స్ ఉన్నప్పుడు కంట్రోల్ is very important అండి. కంట్రోల్ అంటే మనకి ఎంత మంచి కంట్రోల్లో పెట్టుకోగలుగుతున్నాము సీజర్స్ని అంటే, ఒక మెడిసిన్ స్టార్ట్ చేసినాక ఆర్ పలానా పర్సన్కి సీజర్స్ ఉంది ఆర్ epilepsy ఉంది అని చెప్పేసి డయాగ్నోస్ చేసాం. డయాగ్నోస్ చేసినాక మనం మెడిసిన్ స్టార్ట్ చేసాం. ఆ మెడిసిన్స్ తోటి ప్రాపర్గా కంట్రోల్ అయ్యిందా లేదా సీజర్స్ అనేవి చాలా ఇంపార్టెంట్ అండి. మనం మెడిసిన్ స్టార్ట్ చేసినాక ఒక 3 మంత్స్ వరకు మెడిసిన్స్కి బాగా రెస్పాండ్ అయ్యి సీజర్స్ రాలేదు అని అంటే usually they can go for driving and ఇవ్వండి. బట్ కొంతమందికి రిపీటెడ్గా మెడికేషన్ మీద ఉన్నప్పుడు కూడా సీజర్స్ వస్తూ ఉంటాయి. వాళ్ళు డ్రైవింగ్ చేయకుండా ఉంటే బెటర్. అండ్ రిపీటెడ్గా కొంతమంది కంట్రోల్ చేయడం చాలా కష్టం అండి. వాళ్ళు చిన్న చిన్నవి అంటే కొంచెం వాష్రూమ్కి వెళ్ళినప్పుడు గడి పెట్టుకోకుండా ఉండటము ఆర్ స్విమ్మింగ్ అవాయిడ్ చేయటము ఇలాంటివి చేస్తే మంచిది. బట్ epilepsy మంచి కంట్రోల్లో ఉన్న వాళ్ళు మాత్రం definitely they can lead a normal life అండి.
సార్, ఇప్పుడు ఈ మూర్ఛ వల్ల లాంగ్ టర్మ్లో బాధపడుతున్నట్టయితే దీని ద్వారా వేరే ప్రాబ్లమ్స్ ఏమన్నా వచ్చే ఛాన్స్ ఉంటుందా?
epilepsy కనుక ప్రాపర్ కంట్రోల్ కాకపోతే అండి, అది లాంగ్ టర్మ్లో బ్రెయిన్ మీద ఎఫెక్ట్ చూపించే అవకాశాలు ఉంటాయండి. ఫర్ ఎగ్జాంపుల్ మెమరీ బాగా తగ్గిపోవటము, కాన్స్టెంట్గా కన్ఫ్యూజ్డ్గా ఉండటము, రిపీటెడ్గా సీజర్స్ రావటం అనేది బ్రెయిన్కి మంచిది కాదు. సో epilepsy అనేది ప్రాపర్ కంట్రోల్లో ఉంటే కనుక బ్రెయిన్లో పర్మనెంట్ ఇంజురీస్ అనేవి అవాయిడ్ చేయొచ్చు.
సార్, ఇప్పుడు ఈ మూర్ఛ ఇబ్బంది ఉన్న వాళ్ళకి ఎలాంటి నియమాలు పాటించాలి? లేదంటే వాళ్ళ లైఫ్ స్టైల్లో అండ్ ఫుడ్లో ఏమన్నా చేంజెస్ చేసుకోవాలా?
సో epilepsy ఉన్న వాళ్ళు కొంతమంది పర్టికులర్గా కొన్ని సర్కమ్స్టాన్సెస్లో నాకు సీజర్స్ వస్తున్నాయి అని చెప్పేసి చెప్తుంటారండి. ఫర్ ఎగ్జాంపుల్ స్లీప్ లేకపోతే, అంటే చాలా కామన్ ప్రెసిపిటేటింగ్ ఫ్యాక్టర్ స్లీప్ లేకపోవటం అనేది. At least 7 to 8 hours of night time sleep is very important అండి. నార్మల్గా అప్పటి వరకు చాలా కంట్రోల్లో ఉన్న సీజర్స్ కూడా ఎగ్జామ్స్ అప్పుడు నేను ఒక 4-5 అవర్స్ పడుకున్నాను, ఆ నెక్స్ట్ డే సీజర్స్ వచ్చాయి అని చెప్పేసి చాలామంది అంటుంటారు. సో అవి అవాయిడ్ చేయాలి అని అంటే మన స్టడీ కానివ్వండి are work కానివ్వండి, ప్రాపర్గా ప్లాన్ చేసుకోవాలండి. సీజర్స్ ఉన్న వాళ్ళు నైట్ అవుట్స్ చేయటము ఇలాంటివి అంత అడ్వైజబుల్ కాదు epilepsy ఉన్న వాళ్ళకి. ఇంకొకటి ఏంటి అంటే కొంతమంది కొన్ని రకాల ఫుడ్స్ తోటి సీజర్స్ రావచ్చు. అండ్ ఇంకొంతమందికి ఎస్పెషల్లీ ఆల్కహాల్ అండి. Alcohol can cause seizures. Alcohol బాగా ఎక్కువ తీసుకుంటేను సీజర్స్ రావచ్చు. రోజు తీసుకునే వాళ్ళు సడన్గా ఆల్కహాల్ ఆపేస్తే కూడా సీజర్స్ రావచ్చు. So alcohol is very bad relationship with seizures. So better alcohol avoid చేయాలండి. ఎపిలెప్టిక్స్ అయితే అసలు ఆల్కహాల్ జోలికి వెళ్లకుండా ఉంటే బెటర్ అనమాట.
Thank you very much doctor.
Thank you.